అండి. అందరి మనసుల్లో గెలు కొలువున్న నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డి గారు జన్మదిన వేడుకలు, డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు మన మండపేటలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం ఉంది. అంటే ప్రజలకి అండగా ఉంటూ పేద ప్రజలను ఆదుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారే. ఒక రైతు రైతులకు సంబంధించింది అయినా సరే, అలాగే ఫీ చదువుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్ అలాగే అయినా సరే, అలాగే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిందైనా సరే ముందుగా మన రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయాలు అన్నీ కూడా నెరవేర్చి ప్రజలకి నేనున్నాను అన్నట్టుగానే ఆయన ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన మహానేత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయాలే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మనకి ప్రజల్లోకి తీసుకొచ్చింది. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ప్రజ మాట మాట తప్పను మడమ తిప్పను అనే దానికి కూడా ప్రజలకి ఏ పనైనా చేస్తాను అంటే అది చేసి చూపించిన మహానేత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి రాజశేఖర రెడ్డి గారు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. Thank you.
ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మన రాజశేఖర రెడ్డి రాజరత్న సెంటర్లో ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేసేవారు. ఈయన ఎంతో కార్యక్రమాలు చేసి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ ఇటువంటి గుండె వ్యాధులకి ఎన్నో వాటికి ఆరోగ్య పెట్టిన మహానేత. ఈ పుట్టినరోజు ఇంత గణనీయంగా జరుపుకోవడానికి కార్యకర్తలు, అభిమానులు, పట్ట పట్టణ ప్రజలందరూ సహకరించి ఇంతలాగా చేసినందుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈయన మనిషి లోకంలో లేకపోయినా ఎన్నో మరవలేని మనిషి. ఎన్ని ఎన్నాళ్ళు ఎన్నాళ్ళైనా కానీ ఇలాగా జనం గుండెల్లో నిలిచిన రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటూ చిరస్థాయిగా ప్రజలు ఉంటారని నిరూపిస్తున్నాము.
ఈ రోజున మన ప్రీతమ నాయకులు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా మండపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, అభిమానులుగా అందరూ కలిసి ఆయన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
బ్రదరు బ్రదరు మాట.
ఆయన అధికారంలో ఉండగా మరణించక ముందు మన పేద ప్రజలకు సంబంధించి ఎన్నో గొప్ప గొప్ప పథకాలు ఆవిష్కరించిన గొప్ప నేత. ఏంటంటే ఉదాహరణకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ముఖ్యంగా అందరికీ ఇల్లు కానీ, ఇటువంటి గొప్ప పథకాలు పెట్టిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అటువంటి నాయకుడు పుట్టినరోజు పుట్టిన సందర్భంగా మనం ఈ వేడుకలు జరుపుకోవడం అందరికీ ఆనందదాయకం. దివంగత నేత ప్రస్తుతం మన దగ్గర లేకపోయినా కానీ ఆయన ఆశయాలకి అనుగుణంగా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అనుగుణంగా నడుచుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.